నమస్కారం, Kiran TV Life స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, చనిపోయిన వ్యక్తిని కూడా ఎలా బ్రతికించాలో తాళపత్ర గ్రంథాల్లో రాసి ఉంది అంట, అది నిజమేనా గురుగారు?
నిజమే, కాకపోతే అంత తపశ్శక్తి అంత ఇది ఇప్పుడు వాళ్ళకి లేదు కదా. ఒక ఆయన ఇంటర్వ్యూ చూడు నువ్వు, ఆయన్ని నేను ప్రవహించే నీటి ప్రవాహాన్ని నదిని ఆపేస్తానంటాడు అప్పుడు. ఇప్పుడు రావట్లేదులే ఈ మధ్యన అలాంటి పిచ్చివాగుళ్ళు వాగట్లా. ఇంకొకడేమో నీళ్లను పాల కింద మార్చేస్తానంటాడు ఒకడు. ఇంకొకడు శంభాలా నగరం మనుషులు వెళ్ళలేరు, మేము వెళ్ళి వచ్చేసామంటాడు. మనుషులు వెళ్ళలేరని అలా చెప్తారు, మేము వెళ్ళి వచ్చేసామంటారు. అక్కడ శివపార్వతులు భోజనాలు పెట్టేశారు, మేము తినేసి వచ్చామంటారు. ఇలా కాకమ్మ కథలు అనేటటువంటివి వీళ్ళు చెప్పడం వల్ల తాళపత్ర గ్రంథ రహస్యాల్లో పాపం ఆ తాళపత్ర గ్రంథాలకి ఇలాంటి ఆధ్యాత్మిక శాస్త్రాలకి గౌరవం తగ్గిపోయిందనమాట. ఇప్పుడు ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, లక్ష్మణుడు మూర్ఛపోయాడు, అంటే సబ్కాన్షియస్గా అయిపోయాడు.
అవును.
అలా అయిపోయినప్పుడు కొన్ని హెర్బ్స్ ఉన్నాయి సంజీవని పర్వతం మీద, అది తీసుకురమ్మని జాంబవంతుడు వీళ్ళంతా పంపారు వానరులు. ఆంజనేయ స్వామి ఏం చేశాడు, ఆ సంజీవని చెట్టు ఎక్కడుందిరా బాబు, ఇదంతా ఎతకడం మళ్ళీ లేట్ అవ్వచ్చేమో అని మొత్తం పర్వతాన్నే తీసుకొచ్చేసాడు. అంటే మనకున్న మూలికలు వల్ల బతుకుతాడు. ఇవి తాళపత్ర గ్రంథాల్లో రాసి ఉన్నాయి. అక్కడ ఈ హెర్బ్స్ ఇప్పటికీ ఉన్నాయి. ఈ ఔషధ మొక్కలు అంటాం, మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటివి. అలాగే మంత్రాల ద్వారా కూడా మనము మృత్యువు నుంచి బయటికి రావచ్చు, తీసుకొచ్చేయచ్చు. అది ఎవర్రా అంటే దశమహావిద్యల యొక్క ఆ యొక్క శక్తులకు ఉంటుంది. పార్వతీదేవికి ఉంది ఆ శక్తి. ఎవర వాళ్ళు? కాళీ, చిన్నమస్త, తార, త్రిపుర భైరవి, బగళాముఖి, ధూమావతి, శ్యామల. ఇప్పుడు రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి.
అవును.
తర్వాత భువనేశ్వరి, షోడశి అంటే లలితాదేవి, తర్వాత కమలాత్మిక. ఈ దేవతల్లో ఏ ఒక్క సాధన చేసినా వాడు పునర్జీవితుడు అవుతాడు. చాలామంది మనం చెప్తూ ఉంటారు, ఏమంటే మేము చచ్చిపోయి బతికామండి అని, యమభట్టును చూసి వచ్చామండి అని. ఈ మధ్యన మన ఇద్దరం కూడా ఇంటర్వ్యూ చేసాం మనం, నువ్వు నాకు చేసావు. అమెరికాలో ఒక ఆమె చచ్చిపోయి ఒక 10 నిమిషాల తర్వాత బతికింది. సేమ్ ఇప్పుడు ఎలా ఉందో అలాంటి పరిస్థితులే నేను ఆ మరణం తర్వాత బియాండ్ the డార్క్నెస్లోకి వెళ్ళిపోయాను, నేను మహా చీకట్లోకి వెళ్ళిపోయాను, ట్రావెల్ చేశాను. ట్రావెల్ చేసి అక్కడి నుంచి మళ్ళీ నేను ఎలా వచ్చాను అని చెప్పాడు. మళ్ళీ అక్కడ మీరు అందరూ మాట్లాడుకుంటున్నవి నేను విన్నాను, నాకు వినబడినాయి. ఇప్పుడున్న స్థితి ఎలాగైతే ఉందో అప్పుడు స్థితి అంతే. ఇప్పుడు మనం బతికుండి ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు, నువ్వు స్పృహలో ఉన్నావు, నేను స్పృహలో ఉన్నావు.
అవును. హ్మ్.
నాకంటూ నువ్వు చేస్తున్నావు ఇంటర్వ్యూ అని నీకు అనిపిస్తుంది, నేను మాట్లాడుతున్నానని నాకు అనిపిస్తుంది.
హ్మ్.
విడివిడిగా మన ఇద్దరికి ఒకళ్ళొకళ్ళు ఇంటర్వ్యూ చేసుకుంటున్నామని అనిపిస్తుంది. ఇదే స్థితి కంటిన్యూ అవుద్ది మనం చనిపోయినా సరే. అంటే చనిపోయినా సరే వాడు నేనంటూ ఉన్నాను అని నీకు తెలుస్తుంది, నేను చచ్చిపోయిన తర్వాత నేనంటూ ఒక వ్యక్తిని ఉన్నాను అని నాకు అర్థమవుతుంది. అప్పుడు ఇప్పుడంటే ఇంటర్వ్యూ చేస్తున్నావు, అప్పుడు ఇంటర్వ్యూ కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నేను అప్పుడు ఇద్దరు మరణించామనుకో, నువ్వు ఉన్నావని నీకు ఆత్మ, నీ ఆత్మకి గాయత్రి అనే నేను ఆత్మ అన్నాను పేరు మారచ్చు.
హ్మ్. అవును. ఆత్మలవుతాం కదా! హ్మ్. హ్మ్.
నేనంటూ ఒక ఆమెనున్నానన్న స్థితి నీకు తెలుస్తుంది, నేనంటూ ఒకడినున్నాను అనే స్థితి నాకు తెలుస్తుంది. మనిద్దరికీ అక్కడ ఒకళ్ళనొకళ్ళు ఆత్మలు అనేటటువంటివి అన్నీ కూడా భూతనాథుడు అన్నారు శివుణ్ణి. మనందరం కూడా శివుడి గ్యాంగ్లో చేరిపోతాం కాబట్టి అక్కడ ఒకళ్ళొకళ్ళు చూసుకుంటూ ఉంటాం.
హ్మ్.
మామూలు ఇప్పుడు ఇక్కడ ఎలాగైతే చూసుకుంటున్నా, ఎందుకు చూసుకోవు, శాకిని డాకిని ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటారు.
ఆత్మలు ఆత్మలు కూడా చూసుకుంటాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
భూత ప్రేత పిశాచాలు ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటాయి. ఆత్మలంటే ఏంటి? ఎనర్జీ. ఈ బాడీ తీసుకున్నాం ఇప్పుడు, పిల్లి మళ్ళీ నెక్స్ట్ పిల్లి జన్మెత్తామనుకో, పిల్లి బాడీ మారుతుంది అంతే. పిల్లి బాడీ, నువ్వు పిల్లి నేను కుక్క అయ్యాననుకో ఫర్ ఎగ్జాంపుల్, మళ్ళీ మాట్లాడుకుంటాం, చూసుకుంటాం. అలాగే ఎనర్జీస్ మారుతాయి కాబట్టి ఆత్మ ఒకటే ఉంటుంది కాబట్టి శరీరాలు మారుతాయి.
శరీరం మారుతుంది.
ఇప్పుడు శంబాలా గ్రామంలో మనం నువ్వు తీసిన మనం ఇంటర్వ్యూ చేస్తున్నాను, శంబాలా గ్రామంలో మనం చెప్పినట్టుగానే అందులో శంబాలా నగరం ఉంది.
హ్మ్. హ్మ్.
అది జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో విక్రమ్ అనేటటువంటి ఆఫీసర్గా అతను ఆ గ్రామానికి వెళ్తాడు. సూపర్స్టిషియస్గా ఉన్నటువంటి మూఢనమ్మకాల మీద పోరాటం ఆ సినిమాలో చూపించారు. శంబాలా గ్రామం భూమి మీదే ఉంది అని చక్కగా తీశారు. మనం చెప్పిన వీడియో ఫాలో అయ్యారు వాళ్ళు, ఆ రచయితలు వాళ్ళు. సో చక్కగా హిట్ అయింది అది. అంటే అలాగ అక్కడ ఏమైందంటే అందులో ఏం చెప్తాడు, ఒక ఆవును చంపేయమంటే ఆవు పిల్ల ఉంటుంది, ఆ తల్లిని చంపేయమంటాడు, దుష్టశక్తి దాన్ని ఆవహించిందని. అప్పుడు ఆ హీరో విక్రమ్ ఏం చేస్తాడు, geological survey of India scientist తల్లిని ఆవును చంపకుండా రక్షిస్తాడు. అప్పుడు అందులో ఆ సినిమాలో అన్నపూర్ణ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆవిడేమంటుంది, నీ వల్ల బాబు ఆ తల్లి బతికింది, పాపం పిల్ల బెంగ పెట్టుకుంది తల్లి కనబడిపోయేసరికి అంటుంది. అప్పుడు ఆ హీరో ఏమంటాడు తెలుసా, ఒక్క మాట అంటాడు, అమ్మ తల్లి ఎవరికైనా తల్లే కదా, రూపం మారింది తప్ప అన్నాడు. చూడు ఎంత బాగుందో. ఇప్పుడు మన అమ్మ మనకి తల్లి, తల్లి ప్రేమ సేమ్, ఆవు పిల్ల ఆవు తల్లికి సేమ్ ప్రేమిస్తుంది, రూపం మారిందంతే.
హ్మ్. అవును.
ఇప్పుడు మనకి మనిషి రూపంలో ఉన్న తల్లి ఆవిడకి ఆవిడకి ఆవు రూపంలో ఉన్న తల్లి, ఇప్పుడు మనమే ఆవు రూపంలోకి వెళ్ళొచ్చు.
ఆత్మ మారలేదు.
కాబట్టి చనిపోయిన తర్వాత డెఫినెట్గా మనము రూపం మారుతాము. అండ్ మనకి ఎగ్జిస్టెన్స్ అనేటటువంటిది ఎప్పుడూ ఉంటుంది, అస్తిత్వము.
హ్మ్.
మరణం అనేది మనకు లేదు, ఆత్మకు లేదు. భగవద్గీత క్లియర్గా చెప్పింది, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు.
అవును.
అండ్ ఇప్పుడు నువ్వు అడిగినటువంటి తాళపత్ర గ్రంథ రహస్యాలలో ఏమండి, చావుని అధిగమించి ఎవరన్నా వచ్చారా అంటే వచ్చారు, నేనే ఉన్నాను, నా అనుభవమే. ఒకసారి మాది రాజమండ్రి రైల్వే క్వార్టర్స్లో రిపేర్ చేస్తున్నారు రైల్వే క్వార్టర్స్ పైన టాప్ ఫ్లోర్లో రెండు అంతస్తుల బిల్డింగ్లు అనమాట. పైన రాళ్ళు కిందకి విసిరేస్తున్నారు.
హ్మ్.
విసిరేస్తుంటే మా అమ్మగారు వాళ్ళందరూ ఏం చేశారంటే మొత్తం రైల్వే క్వార్టర్స్లో మమ్మల్ని అందరినీ తలుపులు పెట్టేసి లోపల చిన్నపిల్లలు బయటికి వెళ్తామని తలుపులు గోల్డెన్ పెట్టేశారు, లోపల గడియ పెట్టేశారు. మాకు కరివేపాకు అమ్మే మామ వచ్చేది చిన్నప్పటి నుంచి, కరివేపాకు మామ అనేవాళ్ళం. కరివేపాకు కరివేపాకు అంటూ వచ్చేది, పండు ముసలామె. ఆమె రాగానే ఇన్ని బియ్యమో లేకపోతే డబ్బులు ఇచ్చేవాళ్ళం, కరివేపాకు ఇచ్చేది మాకు.
హ్మ్.
అలా సడన్గా ఆ మామ ఏం చేసింది, ఆమెకు తెలియదు కదా ఇది రిపేర్ చేస్తున్నట్టు, వీధిలోకి వచ్చింది. కరివేపాకు కరివేపాకు అంటూ బయటకు వచ్చింది. వచ్చేసరికి నేనేం చేసా, చిన్నపిల్లోని కదా, బుడుక్మని స్కూల్ డేస్, బుడుక్మని తలుపు తెరిచి పరిగెట్టాను నేను. పెద్ద రాయి అదే టైంకి పైనుంచి విసిరేశారు వాళ్ళు, రిపేర్ చేస్తున్నారు, వాళ్ళకేం తెలుసు మనం వస్తామని. నాకు మా కులదైవం వెంకటేశ్వర స్వామి, అందువలన ఏదో చిన్న రాయి తగిలి నేను కింద పడిపోయాను. నా తల పక్కనే ఇంత రాయి పడింది. అదే కనుక నేను పడకుండా ఉండుంటే ఆ రాయి నా తలపైన వచ్చి పచ్చడైపోయాను. ఆ మామ హడిలిపోయి మా అమ్మగారు ఎక్కడ తిడతారని వారం రోజులు కనబడకుండా పారిపోయింది.
హ్మ్.
అంటే ఫస్ట్ మృత్యుంజయుడు మనం, మృత్యుం జయించామా లేదా?
ఓకే. హ్మ్. <chuckles> హ్మ్.
ఎందువలన వెంకటేశ్వర స్వామి మా అమ్మగారు ఈ రోజు కూడా దీపారాధన ఆగదు మా ఇంట్లో. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి వారికి మేము చేస్తానే ఉంటాం. నేను దేవి ఉపాసకుడిని కాబట్టి అమ్మవారి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర పెరిగాము. ఆ దేవస్థానం అధర్వణ వేద పండితులం చక్కగా అందరిని నేర్చుకున్నాం కాబట్టి మా ఫ్రెండ్స్ మా గురువులు అంతా బెజవాడకి లింక్ అయి ఉన్నారు కాబట్టి ఆ తల్లి నన్ను రక్షించింది అనుకున్నాను. రెండవసారి పెద్దవాళ్ళం అయిపోయాం, కాలేజ్ డేస్కి వచ్చాం. ఒకడు ఉండేవాడు, వాడు గోవిందా గోవిందా అనేవాడు. పాన్ షాప్ నడుపుతున్నాడు, తమిళోడు అనమాట.
హ్మ్.
ఏమనేవాడు, గోవిందా ఈరోజు అప్పిప్పించు గోవిందా అనేవాడు.
<chuckles> అప్పిప్పించి.
చిట్టీలు డైలీ అప్పు ఇప్పించు గోవిందా అనేవాడు.
హ్మ్.
నిజంగానే వాడు నమ్మకం తగ్గట్టే డైలీ ఫైనాన్స్ ఇచ్చేవాడు, 10,000 ఇచ్చేవాడు, 3,000 ఇచ్చేవాడు.
ఆ!
అలా ఇస్తుంటే వీడు కట్టుతూ మళ్ళీ కొత్త అప్పిప్పించు గోవిందా నామాలు పెట్టేసేవాడు, అగరబత్తి వెలిగించేవాడు దేవుడికి, అప్పిప్పించు గోవిందా అనేవాడు. అంటే వాడు సరే అని అయిపోయిన తర్వాత మా cousin Avanti motor cycles distribution ఉంది, అది ఒక రౌండ్ వేసుకురండి ఇది ఎలా పనిచేస్తుందో అని చెప్పేసి మా వాడు తణుకు శ్రీను అంటాం మా కజిన్ని, అవంతి మోపెడ్ అందరూ మా బావ అనేవాడు అనమాట. సెంట్రల్ ఎక్సైజ్ ఆఫీసర్ మా బావ. ఎవడైనా మంచి టాప్ రేంజ్లో ఉన్న బళ్ళు తీసుకుంటారు, అవునా?
హ్మ్.
ఏమంటే ట్రెండింగ్లో ఉన్న బళ్ళు తీసుకుంటారు, బాగా సక్సెస్ఫుల్ అయినది.
అంతే. హ్మ్. హ్మ్.
మావాడు డిస్ట్రిబ్యూషన్ ఫెయిల్ అయిపోయిన బళ్ళు తీసుకున్నాడు.
<chuckles> హ్మ్.
అవంతి మోపెడ్స్ ఫెయిల్ అయిపోయింది, అవి ఎవరు కొనరు. అలాంటి దాన్ని డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాడు మావాడు. అందరూ బజాజ్ ఇలాంటి గొప్ప పెద్ద పెద్ద బ్రాండ్స్ తీసుకుంటారు, సక్సెస్ ట్రెండింగ్లో ఉన్నాయి.
హ్మ్. ట్రెండింగ్‌లో ఉన్నవి తీసుకుంటారు.
మావాడు రివర్స్ బండి, సరే వేసుకెళ్ళమంటే బండి ఎలా ఉందని గోవిందగాడు ఏం చేశాడు, బండి నడుపుతున్నాడు తీసుకెళ్తూ.
హ్మ్.
తణుకు రోడ్లో సరిగ్గా మెయిన్ రోడ్లోకి వచ్చాం మేము.
అక్కడ వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర థియేటర్ ఉంటుంది అక్కడ సజ్జాపురంలో. ఇలా తిప్పుతున్న అలా వెళ్ళాం మేము. కారు ఫుల్ ఫాస్ట్లో, వైట్ అంబాసిడర్ కారు ఫుల్ స్పీడ్లో వస్తుంది. వీడేం చేశాడు, ఆ రోడ్డు మధ్యకి రాగానే బండి ఆపేశాడు. బండి ఆగిపోయింది.
హుహు.
ఆగిపోతే అప్పుడు గమ్ముని మేము ఏం చేయాలని, నేను ఆ బండి అక్కడ వదిలేసి పారిపోవాలి బయటికి. వాడు కూడా బండి వదిలేసి పారిపోవాలి, పోతే పోయిందిరా బాబు బండి అని, లేదా బండిని గబగబా లాక్కెళ్ళాలా. వాడు గోవిందాగాడు అలాగే ఉన్నాడు, వాడే బండి లాగట్లేదు, నేను కూడా బండి స్టార్ట్ అవుద్ది కదా అని నేను కూర్చున్నాను.
హ్మ్.
మా మైండ్ బ్లాక్ అయిపోయింది. స్తంభనం అంటాం, అంటే మైండ్ స్తంభనం అయిపోయింది. స్తంభనం అయిపోయినప్పుడు అప్పుడు అమ్మవారు ఏం జరిగింది అక్కడ, మళ్ళీ వాడు పాపం బ్రేక్ వేస్తే కారు ఇలా ఇలా ఊగిపోయి ఇలాగ వచ్చేసి మళ్ళీ వాడు సైడ్కి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇంకోసారి బ్రేక్ కొట్టాడు వాడు. అప్పుడు మా దగ్గరకు వచ్చి బండికి కూడా ఏమవ్వలేదు, నాకు కూడా ఏమవ్వలేదు, గోవిందగడికి కూడా ఏమవ్వలేదు, ఇలా ఇక్కడికి ఆగిపోయింది. అంటే ఏంటి అర్థం, మళ్ళీ మృత్యువుని జయించాం.
ఓకే.
ఎందువలన ఇది క్రెడిట్ ఎవరికి? బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి, మా అమ్మగారు పూజించే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారిది.
అవును. హ్మ్.
అంటే ఏంటి ఇక్కడ మనం మృత్యువుని జయించవచ్చు. అదే బగళాముఖి స్తంభయ స్తంభయ, మరణాన్ని కూడా ఆంజనేయ స్వామి ఉపాసనలో ఆ రాముడికి మృత్యువు రాకుండా రాముడు అవతారం చాలించాలి. మృత్యువు అంటే మనలాగా చచ్చిపోడు రాముడు, అంతర్ధానం అయిపోతాడు, సాకేతానికి వెళ్ళిపోతాడు ఆయన లోకానికి.
హుహు. హ్మ్.
అది వెళ్లకుండా మృత్యువు వచ్చి రామ ఇంక నువ్వు అవతారం చాలించాలి, రోజు గాయత్రి ఇంటర్వ్యూలు చేస్తే ఎలా, స్వప్న మేడంకి ఒకసారి ఛాన్స్ ఇవ్వాలి, ఒకసారి దిలీప్కి ఇవ్వాలి కదా, అలా ఎవరి రోల్ వాళ్ళు ఇవ్వాలి.
హ్మ్. <chuckles>
అలా రాముడైన తర్వాత కృష్ణుడు రావాల్సిన సమయం వచ్చేసింది, ఇంక నువ్వు అవతారం చాలించని మృత్యుదేవత వచ్చి చెప్తాడు. ఆంజనేయ స్వామి గేట్ కీపర్గా ఉన్నాడు, తోలు తీసేస్తాడని తెలుసు, మృత్యువుకే మృత్యువు ఆయన, ఇసిరేస్తాడు ఆంజనేయ స్వామి.
అవును. హ్మ్.
అందుకని భయమేసేసి రాముల వారి దగ్గరికి వెళ్ళి బతిమాలుకుంటాడు ఆ మృత్యుదేవత. అయ్యా బ్రహ్మదేవుడు వచ్చి చెప్తాడు, ఇన్ఫర్మేషన్ పంపిస్తాడు, బ్రహ్మదేవుడు పంపించాడని చెప్తే ఆంజనేయ స్వామిని మోసం చేసి రామావతారం చాలిస్తారు.
హ్మ్.
ఆ విధంగా ఈ ఆంజనేయ ఉపాసన చేసేటటువంటి వాళ్ళకు కూడా చావు దగ్గరకు రాదు.
హుహు.
అలాగే కాలభైరవుడు ఈ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్ అయిపోయింది దేవుడు. ఇప్పుడు ఈ మధ్యన కొంచెం తగ్గినట్టు ఉంది. ప్రత్యంగిర వారాహి కాలభైరవుడు, శరభేశ్వర స్వామి ఓ తెగ చేసేసేవారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు చేస్తున్న స్వప్న మేడం చేస్తున్న యక్షిణి ట్రెండింగ్లో ఉంది. ఇప్పుడు యక్షిణి మాతలు చేస్తున్నారు అందరూ అప్సరసల సాధనలు.
హ్మ్. అవును.
సో ఆ విధంగా మనం ఒక మూలికలతోనే కాకుండా మంత్రాలతో, ఏ మంత్రాలతో అయితే చేయొచ్చో తాళపత్ర గ్రంథాల్లో క్లియర్గా వర్ణించని అమ్మ. నా అనుభవంలోనే నేను ఇన్ని చాలాసార్లు మృత్యువుకి నేను జయించాను.
ఓకే.
కేవలం ఇది అమ్మవారి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి నా సాధన వల్ల అన్నమాట.
హ్మ్.
ఇలా తాళపత్ర గ్రంథ రహస్యాలు ఉన్నాయి. అలా ఎలా జయించవచ్చో నిజంగా మృత్యువు నుంచి, మృత్యు గండాల నుంచి, బాల అరిష్టాల నుంచి, ఇలాంటివన్నీ కూడా చిన్నపిల్లలకి 12 సంవత్సరాల వరకు అరిష్టాలు ఉంటాయి.
బయటపడొచ్చు. హ్మ్.
వాళ్ళ మృత్యు దోషాలు, మృత్యు గండాలు ఇవన్నీ కూడా దాటొచ్చు. అవన్నీ తాళపత్ర గ్రంథాల్లో ఉన్నాయి.
హుహు.
అవి ఎలా దాటొచ్చు, ఏ మంత్రాలు చేస్తే దాటుతాయి, ఏ మూలికలు వేస్తే దాటుతాయి అన్నది మనం ప్రేక్షకులకి నిజంగా నిన్ను సంప్రదించినప్పుడు అప్పుడు చెప్దాం వాళ్ళకి.
ఓకే. తప్పకుండా గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.